Praise the Lord. Welcome to కృపావార్త సమయం. ఈ దినము మరొక నూతన దినాన్ని దేవుడు మనకిచ్చాడు కదా. దేవుడు ఎంత గొప్ప దేవుడు, కృపగలిగిన దేవుడు. అనుదినము ఆయనకు మన పట్ల నూతనంగా వాత్సల్యం పుట్టుచున్నది. అందును బట్టి ఆ దేవాది దేవునికి వందనములు. ఈ దినము దేవుడు మనల్ని ఎంతో ప్రేమించి మనకు ఒక చక్కటి కృపావార్తను అనుగ్రహించాడు. అనుదినము ఉదయకాలమున మనము ఈ విధంగా దేవుని యొక్క వాక్యమును ధ్యానించడానికి దేవుడు మనకెంతో కృప ఇచ్చినందుకు దేవునికి వందనములు. ఈ దినం కృపావార్త ఏమిటంటే కీర్తనల గ్రంథము 60వ కీర్తన 11, 12 వచనములు. మనుష్యుల సహాయము వ్యర్థము, శత్రువులను జయించుటకు మాకు సహాయము దయచేయము. దేవుని వలన మేము శూరకార్యములు జరిగించెదము, మా శత్రువులను అణగద్రొక్కువాడు ఆయనే. దేవుడి కృపావార్తను దీవించునుగాక. దేవుడు ఎంత గొప్ప వాక్యాన్ని మనకిచ్చాడు. మన జీవితంలో మనం ఎలాంటి పోరాటములు పోరాడుతున్నామో, ఈ పోరాటాలలో మనం మనుషుల సహాయం కొరకు ఎదురు చూస్తున్నామా, లేకపోతే దేవుని సహాయం కొరకు ఎదురు చూస్తున్నామా? దేవుడు ఇది కీర్తన దావీదు రాసినటువంటి కీర్తన. ఈ కీర్తనలో ఇక్కడ మనము మొట్టమొదటిలో చూసినట్లయితే పైన ఉంటుంది, దావీదు అరమ్నహరాయేమీలతోనూ అరమోబాయిలతోనూ యుద్ధం చేయగా యోవాబు ఉప్పు పల్లెంలో 12,000 మంది ఎదోమీయులను చంపి తిరిగి వచ్చినప్పుడు అతడు ఉపదేశమునకు రచించినది అనుపద గీతము అని ఇక్కడ. అంటే దావీదు ప్రతిసారి కూడా ఒక యుద్ధము ఏదైనా తాము తనతో పాటు తన సైన్యము అందరూ కలిసి ఒక యుద్ధాన్ని జయించిన వెంటనే అతడు ఎంతో ఉత్సాహంతో దేవునికి స్తోత్రగీతములు ఆలపించేటువంటి వాడనమాట. అదేవిధంగా ఆలపించినటువంటి ఈ గీతము, ఈ కీర్తనలో అతడు చెప్తున్నటువంటి మాట ఏంటంటే, ఆ చివరి మాటలో మనుషుల సహాయం వ్యర్థము, అయితే శత్రువులను జయించుటకు మాకు సహాయం చేసిన వాడవు నీవే, దేవుని వలన మేము శూరకార్యములు జరిగించదము, మా శత్రువులను అణగద్రొక్కువాడు ఆయనే అని ఎంతో చక్కగా. అంటే అంతకుముందు వారు చాలా కష్టాలు పడ్డారు. అంటే అతని యొక్క పరిస్థితి ఎలా ఉందంటే, తనను విడనాడి ఉన్నాడు దేవుడు అని అనుకుంటున్నాడు. మమ్ము విడనాడి ఉన్నావు, మమ్ము చెదరగొట్టి ఉన్నావు, మమ్మల్ని మా పైన కోపపడ్డావు, అయితే చివరికి మాత్రం నువ్వు తప్పకుండా నాకు సహాయం చేస్తావు. మనుషులైతే ఎవ్వరు ఏం చేయరు, కాబట్టి నీవైతే మాకు సహాయం చేస్తావు కదా అని అతడు దేవుణ్ణి కొనియాడుతూ ప్రార్థిస్తున్నటువంటి మాట. ఈ మాటలో ఇక్కడ నిజంగా ఆలోచిస్తే దావీదు యొక్క స్వయం అనుభవాలు చాలా ఉన్నాయి కదా. దావీదు ఒక మరి యెషయి కుమారుడు కదా. యెషయి అనేటువంటి ఆ వ్యక్తి తన కుమారుడైనటువంటి దావీదు, ఇతడు చిన్నవాడనమాట, కడగొట్టువాడు అంటారు కదా. అయితే ఆ కడగొట్టువాడు అని అతనిని చాలా చులకనగా చూసినట్లుగా మనం చూస్తాం. ఎందుకంటే సమూయేలు ప్రవక్త అతన్ని అభిషేకించడానికని వస్తాడు. అయితే సమూయేలుకు తెలియదు ఎవరిని అభిషేకించాలో తెలియదు. కానీ యెషయి కుమారులలో ఒకరిని నీవు అభిషేకించాలి అని దేవుడు చెప్పిన మాట ప్రకారము యెషయి ఇంటికి వెళ్ళాడు. యెషయి ఇంట్లో మిగతా అందరు కుమారులు ఉన్నారు, కానీ దావీదు లేడు. ఎందుకంటే దావీదు చిన్నవాడు, అతనికి ఆ గొర్రెలను కాసే ఆ పనిని అతడు అప్పగించాడు. అతన్ని లెక్క కూడా పెట్టుకోలేదు. మరి ఒక గొప్ప ప్రవక్త వచ్చాడు, ఆయన బలియాగం చేయడానికి వచ్చాడు, ఇక్కడికి అందరూ రావాలి కుటుంబ సభ్యులంతా అంటే తన చిన్న కుమారుణ్ణి అతడు పిలిపించలేదు. అంటే అతడు బహుశా దాని గురించి పట్టించుకోలేదేమో, అతని గురించి పట్టించుకోలేదేమో. అతని కుటుంబ సభ్యుల నుంచి ఎవరు కూడా అసలు ఆ విషయమే ఆలోచించలేదు. అందరూ వచ్చారు. అయితే సమూయేలు అభిషేకించాలనుకుని చూస్తే దేవుడైతే మొదటి వ్యక్తిని చూసినప్పుడు సమూయేలు అనుకున్నాడు, ఇతడు బాగా ఎత్తుగా ఉన్నాడు, బాగా దృఢంగా ఉన్నాడు, ఇతడేనేమో అని అనుకుంటే దేవుడు కాదు, ఇతడు కాదు అని చెప్పాడు. నెక్స్ట్ వాడు వస్తే ఇతడు కాదు అని చెప్పాడు. పైగా దేవుడు ఒక మాట చెప్తున్నాడు, మనుషులు పై రూపాన్ని లక్ష్య పెడతారు, కానీ దేవుడు మాత్రం నేను మాత్రం హృదయాన్ని లక్ష్య పెట్టేవాడిని అని చెప్పినప్పుడు సమూయేలు వెయిట్ చేస్తున్నాడు, వెయిట్ చేస్తున్నాడు. 11 మంది అయిపోయారు. ఇంకా 8 మంది, 7 మంది అయిపోయారు. ఇంకా 8వ వాడు ఇంకా రాలేదు. 8వ వాడు ఉన్నాడని సమూయేలుకు తెలియదు. కానీ సమూయేలు అడుగుతున్నాడు, ఇంకా ఎవరైనా ఉన్నారా, ఇంకా నీకు కుమారులు ఉన్నారా అని అడిగినప్పుడు అప్పుడు చెప్తున్నాడు, అవును చివరి వాడు ఉన్నాడు, వాడు అరణ్యంలో గొర్రెలు మేపుతున్నాడు అని చెప్పినప్పుడు పిలిపించండి అని చెప్పాడు. పిలిపించండి అని చెప్తే అప్పుడు పిలిపించారు. అంతవరకు దావీదును పట్టించుకున్న వాళ్ళు లేరు. అందుకే అతడు అంటాడు, నా జీవితంలో మనుషులు ఏమీ చేయలేదు, మనుషుల సహాయము వ్యర్థము, నా అనుకున్న వాళ్ళెవరూ నన్ను చేరదీయలేదు అన్నట్లుగా అతడు చాలా వాటిల్లో రాస్తూ ఉంటాడు, చాలా కీర్తనలలో. మరి ఇప్పుడు కూడా మనము ఇంకా ఆలోచిస్తే అతడు చిన్నవాడు అని చెప్పి ఒక విధమైన చులకన భావంతో చూసినటువంటి వారు అతనిని ఏ విధమైన ముఖ్య పనులకు కూడా ఉపయోగించలేదు. పెద్దవాళ్ళంతా సైన్యంలో అక్కడ ఇక్కడ ఉన్నారు, కానీ చిన్నవాడు అని చెప్పి ఇతనికి మరి ప్రాముఖ్యత లేనటువంటి ఆ గొర్రెల కాపరి పనిని ఇచ్చారు. అయితే దేవుని యొక్క ప్రణాళిక వేరుగా ఉన్నది. ఆ గొర్రెలు కాదు, ఇశ్రాయేలీలు అనే తన గొర్రెలను మేపడానికి ఒక కాపరిగా దావీదును ఎన్నుకున్నాడు దేవుడు. కనుకనే దేవుడు అతనిని బలపరుస్తూ వచ్చాడు. అతడు అరణ్యంలో ఉన్నప్పటికీ కూడా దేవుణ్ణి ఆరాధించడంలో అతడు ఎప్పుడు వెనదీయలేదు. అతడు ఎల్లప్పుడూ కూడా దేవుని స్తుతిస్తూ ఉండేవాడు. ఎల్లప్పుడూ దేవుని కొనియాడుతూ, ఎల్లప్పుడూ కూడా దేవునికి ఆరాధనలు సమర్పిస్తూ ఉండేవాడు. చక్కటి కీర్తనలు అతడు పాడాడు. అనేక విధమైన వాయిద్యాలు వాయిస్తూ దేవుని స్తుతిస్తూ ఉండేవాడు. అంతేకాదు, దేవుడు అతన్ని బలపరిచాడు. ఎంత బలం ఇచ్చాడు అంటే, అతడు చూడడానికి చాలా చిన్నవాడు, బాలుడు అయినప్పటికీ కూడా ఒకరోజు ఏం జరిగింది, అతన్ని ఏ విధంగా మరి ఈ ఒక సీజన్ అంటే గొర్రెలను కాచుకునే సీజను దాటించేశాడు దేవుడు. దాటించేసి యుద్ధము అనే సీజన్లోకి తీసుకొచ్చాడు. ఆ యుద్ధం అనే సీజన్ ఎలాంటి సీజన్ అంటే ఒక భయంకరమైన సీజన్. అతడు వచ్చాడు, అక్కడ సైనికుల దగ్గర సైన్యంలో ఉన్నటువంటి తన అన్నలకు ఆహారం తీసుకొని వచ్చాడు, వాళ్ళ క్షేమ సమాచారాలు తెలుసుకోవడానికి. కానీ అక్కడ ఏం జరిగింది, అక్కడ ఒక పెద్ద శత్రువును అతడు చూశాడు. ఆ శత్రువు ఇశ్రాయేలీలకు శత్రువు. ఇతడు ఎప్పుడు కూడా ఇశ్రాయేలీలందరూ కూడా దేవుని బిడ్డలు అని దావీదుకు ఒక బలమైన ఆశ ఉంది. అందుకే అతడు ఇశ్రాయేలీలను ఎంతో ప్రేమించాడు. మరి తన ప్రజలకు, తన ప్రజలైనటువంటి వారికి శత్రువుగా ఉన్నటువంటి ఈ ఫిలిష్తీయుడు, వీడు సున్న తెలియని వాడు, ఇతడు ఏ పాటివాడు అని అతన్ని చాలా తృణీకరించాడు దావీదు. మరి అంతేకాకుండా తన బలాన్ని చూసి అతడు ఏమన్నా భయపడ్డాడా? నేనెంత చిన్నవాణ్ణి, ఆ గొలియాతు ఇంత పెద్దవాడు, ఇంత పెద్దవాని మీదకి నేను యుద్ధానికి పోగలనా అని అనుకున్నాడా? అనుకోలేదు. ఎందుకంటే దేవుడు బలవంతుడు, నాతో ఉన్న దేవుడు గొలియాతు కంటే చాలా బలవంతుడు, ఎన్నో రెట్లు బలవంతుడు. ఈ గొలియాతు ఏ పాటివాడు? నన్ను దేవుని చేతిలో నుంచి ఇలాంటి గొల్యాతును ఎవరు విడిపించగలరు? తప్పకుండా ఇతన్ని ఓడించవచ్చు అనుకున్నాడు. ధైర్యంగా ముందుకు సాగాడు. మరి దేవుని పైన మాత్రమే విశ్వాసం ఉంచాడు. అందుకే అతడు అంటాడు, సౌలు రాజుతోనే అంటాడు, సింహం యొక్క బలము నుండి, ఎలుగుబంటి యొక్క బలం నుండి నన్ను రక్షించిన యెహోవా ఈ ఫిలిష్తీయుని చేతిలో నుండి కూడా నన్ను విడిపిస్తాడు అని చెప్పాడు. అతని ధైర్యం చూసినప్పుడు సౌలుకు ముచ్చటేసింది. అందుకే సరే పొమ్ము, యెహోవా నీకు తోడుగా ఉండునుగాక అని చెప్పినప్పుడు దావీదు వెళ్ళాడు. తను దేంతో వెళ్ళాడు? కేవలం ఒక చిన్న వడిసెలతో వెళ్ళాడు. తన వడిసెల, తన చేతిలో ఒక 5 రాళ్ళు, అవి మాత్రమే అతని యొక్క ఆయుధాలు. అతడు వెళ్ళినప్పుడు మరి గొల్యాతైతే అతన్ని చూస్తే అసలు అతడు అతని కంటికి ఆనలేదు అస్సలు.
దావీదు ఆ గొల్యాతు కంటికి ఆనను కూడా ఆనలేదు, అంత చిన్నవాడుగా ఉన్నాడు. అసలు ఒక సైనికుడికి ఉండాల్సినటువంటి ఆ లక్షణాలు ఏమీ లేవు కదా దావీదుకు. దావీదు ఒక శిరస్త్రాణం ధరించలేదు, ఒక కత్తి లేదు, ఒక ఈట లేదు, ఒక బల్లెం లేదు. అతడు పైగా చిన్న బాలుడుగా కనిపిస్తున్నాడు. ఇలాంటి వాడు ఒక చేతిలో ఒక చిన్న కర్ర ఉంది, మరి చేతిలో వడిసెలు ఉంది, రాళ్ళు ఉన్నాయి. ఆ వడిసెల రాళ్ళు అసలే కనిపించలేదు ఆ గొల్యాతుకి. అతనికి ఏం కనిపించింది గొల్యాతుకు? వీడెవడు చిన్న పిల్లవాడు. అతడు చుట్టూ పార చూసినాడంట. ఎవరో వచ్చారు, నాతో ఏదో మాట్లాడుతున్నారు, ఏంటి ఎవరు అని చూస్తే, చుట్టూ పార చూస్తే అక్కడ ఉండేది దావీదు. అతన్ని చూస్తే అతడు ఎలా ఉన్నాడు? బాలుడు, ఎర్రటివాడు, రూపసివాడు, రూపసి అయి ఉన్నాడు. అలాంటి వాడిని చూసినప్పుడు ఆ గొల్యాతు అంటున్నాడు, కర్ర తీసుకొని నా మీదకి వస్తున్నావు, నేనేమన్నా కుక్కను అనుకుంటున్నావా? కర్రతో కొట్టాలనుకుంటున్నావా? నేను ఎలాంటి వాడిని, నేను ఎలా ఎంత ఎత్తుగా ఉన్నాను చూసావా? నేను ఎంత దృఢంగా ఉన్నానో చూసావా? ఎంత బలంగా ఉన్నానో చూసావా? నా చేతిలో డాలు ఉంది, ఈట ఉంది, నా ఈటే బల్లెము, ఇవి వీటి బరువు చూసావా? అసలు నువ్వెంత మాత్రపోనివి, నువ్వు నా దగ్గరకు వస్తావా? నువ్వు వచ్చావంటే నీ మాంసమును ఆకాశ పక్షులకు భూమృగములకు ఇస్తాను అని అతడు గట్టిగా మాట్లాడుతున్నాడు. అప్పుడు దావీదు అంటున్నాడు, నీకు కత్తి ఉంది, ఈట ఉంది, బల్లెము ఉంది, నువ్వు చాలా పెద్దగా ఉన్నావు, ఎత్తుగా ఉన్నావు. అయితే నీవు తిరస్కరించిన ఇశ్రాయేలీయులు ఉన్నారే, వాళ్ళను ఎవరు వెళ్తున్నారో తెలుసా? వాళ్ళని ఏలేది సైన్యములకు అధిపతియగు యెహోవా. ఆయన నామంలో నేను వస్తున్నాను, నేను రావడం లేదు, నేను చిన్నవాణ్ణి, నేను రావడం లేదు. నా వెనకాల ఎవరున్నారు? దేవుడున్నాడు. నా వెనకాల సైన్యములకు అధిపతి యెహోవా ఉన్నాడు. ఆయన ఎంత పెద్దవాడు, ఎంత గొప్పవాడు నీకు తెలుసా అని చెప్పి అసలు అతనికి అసలు అతన్ని లెక్క కూడా చేయలేదు, గొల్యాతుని లెక్క కూడా చేయలేదు. అయితే అతను చెప్తున్నాడు, యెహోవా నిన్ను ఈ దినమున నా చేతికి అప్పగిస్తాడు, నేను నిన్ను చంపి నీ తల తెగవేస్తానని చెప్పినాడు. చెప్పినప్పుడు అతడు ఆ గొల్యాతైతే ఇతన్ని రకరకాలుగా శపిస్తున్నాడు. కానీ దావీదు ఏమాత్రము లెక్క చేయలేదు. ఈరోజు అందరికీ తెలియాలి ఏంటంటే, ఇశ్రాయేలీల దేవుడు ఉన్నాడు, ఆయన చాలా గొప్పవాడు, ఆయన ఎంత గొప్పవాడో ఈ దినాన మీరందరూ తెలుసుకుంటారు అని చెప్పి అతడు ఏం చేశాడు? అతడు ఎలాంటి వాడు? దేవుడు, మన దేవుడు ఎలాంటి వాడు? ప్రభువైన దేవుడు, తండ్రి అయిన దేవుడు ఎలాంటి గొప్ప దేవుడు? ఆయన కత్తి చేత కాదు, ఈట చేత కాదు ఆయన రక్షించేది. ఆయన యుద్ధం చేస్తే ఆయన ఎలాంటి యుద్ధం చేస్తాడో ఎవ్వరికి తెలియదు. అంత గొప్పగా యుద్ధం చేస్తాడు, అంత భయంకరంగా యుద్ధం చేస్తాడు, నీకు అసలు అర్థం కూడా కాదు అని చెప్పి ఆ ఫిలిష్తీయుడిని తప్పకుండా దేవుడు నా చేతికి అప్పగిస్తాడని చెప్తూ అతడు ఆ వడిసెల రాయి తీసుకొని ఏం చేశాడంటే ఒక తన సంచిలో చెయ్యి వేసి అందులో నుండి రాయి ఒకటి తీసి వడిసెలతో విసిరి ఆ ఫిలిష్తీయుని నుదుట కొట్టినప్పుడు ఆ రాయి వాని నుదురు చొచ్చినందుకు వాడు బోర్ల పడినాడు. సామాన్యంగా వెనక్కి పడతారు కదా, కానీ బహుశా దేవుడు ఇంకా బలంగా కొట్టాడేమో, వాడు బోర్ల పడ్డాడు. ఎందుకంటే ఇంకే విధంగా కూడా దావీదును ఏ విధంగా కూడా రెసిస్ట్ చేయడానికి వీలు కాని విధంగా అతడు బోర్లా పడ్డాడనమాట. అంటే ఇంక అతనికి ఇంకేమి చేత కాదు. అలాంటి స్థితిలోకి అతన్ని నెట్టివేసిన తర్వాత దావీదు ఏం చేశాడు? దావీదు ఎలాగా చంపాడు అంటే తన చేతిలో కత్తి లేదు, తన చేతిలో ఏమీ లేదు. కానీ ఒక ఆ గొల్యాతు యొక్క కత్తినే తీసుకున్నాడు అతడు. కత్తినే తీసుకొని వాని వరలో నుంచి కత్తిని తీసి వాణ్ణి చంపాడు, వాని తలను తెగనరికాడు. ఆ విధంగా ఎంత గొప్ప అద్భుతంగా మరి దావీదు చేశాడు. దావీదు తన చేతిలో ఏం లేదు కదా, తన చేతిలో ఎలాంటి ఖడ్గం లేదు. అసలు ఎలా అయ్యాడంటే మనకు సమూయేలు గ్రంథంలో మొదటి సమూయేలు గ్రంథంలో 17వ అధ్యాయంలో మనకు 50వ వచనంలో చూస్తే ఏముంటుందంటే, దావీదు ఫిలిష్తీయుని కంటే బలాఢ్యుడై ఖడ్గము లేకయే వడిసెలతోనూ రాతితోనూ ఆ ఫిలిష్తీయుని కొట్టి చంపెను అని రాయబడింది. అంటే దావీదు ఫిలిష్తీయుని కంటే బలాఢ్యుడు ఎలా అయ్యాడండి? అసలు ఎలాగవుతాడు? అవడానికి అవుతుందా? వీలవుతుందా? కానీ ఎలా అయ్యాడంటే దేవుడు అతన్ని చేశాడు, దేవుడు అతని వెనక ఉన్నాడు. కాబట్టే ఆ దావీదు ఫిలిష్తీయుని కంటే బలాఢ్యుడైపోయాడు. అతని చేతిలో ఏ మాత్రం ఆయుధం లేదు, ఒక ఖడ్గం కూడా లేదు. కానీ ఒక చిన్న వస్తువు ఉంది, అదే వడిసెల. అతని చేతిలో ఒక చిన్న వడిసెల, ఒక చిన్న రాయి, అంతే. వాటితోనే అతడు అతన్ని కొట్టగలిగాడు. అంత అద్భుతంగా దేవుడు దావీదుకు విజయం ఇచ్చాడు. అందుకే అతడు అంటున్నాడు, మనుషుల సహాయము వ్యర్థము. నిజమే కదా, అతడు ఏమన్నా మనుషులను అడిగాడా? ఏ సైనికునైనా నాకు తోడు రండి అని అడిగాడా? ఏం అడగలేదు. అసలు ఎవరి విషయం గురించి అతడు ఆలోచించలేదు. అతడు ఆలోచించిందల్లా నా దేవుడు నా వెనుక ఉన్నాడు, సైన్యములకు అధిపతి యెహోవా నాతో ఉన్నాడు, యుద్ధము యెహోవాదే అని ఒక గొప్ప నినాదంతో అతడు వెళ్తున్నాడు. ఆ విధంగా వెళ్ళాడు కనుక అతనికి శత్రువును జయించగలిగాడు. ఈనాడు మనం కూడా ఆ విధమైనటువంటి మనసు కలిగి ఉన్నట్లయితే మనం కూడా శూరకార్యములు జరిగించదము. శూర కార్యములు అంటే బలవంతములు, పరాక్రమం కలిగినటువంటి కార్యములు మనం కూడా జరిగిస్తాము. ఇది నాన్న మనము పోరాడేది మరి మనుషులతో కాదు, కానీ మనం పోరాడేది మనకు తెలియనటువంటి ఆకాశ సైన్యంలో, ఆకాశ మండలంలో ఉన్న అధిపతులతో మరి సాతాను శక్తులతో మనం పోరాడుతున్నాము. అది పోరాడడానికి మనకు చేత కాదు. కనుక మనకు వెనక ఉండవలసింది ఎవరు? సైన్యములకు అధిపతియగు యెహోవా. ఆ దేవుడు మనతో ఉన్నాడు. ఆ దేవుడు మనతో ఉండాలంటే మనం ఏం చేయాలి? సర్వాంగ కవచమును ధరించుకోవాలి. మన చేతిలో ఉన్నది అద్భుతమైనటువంటి యుద్ధ తంత్రం. మనకు యుద్ధతంత్రాలు కాదు, మనకు ఉండేది యుద్ధాయుధములు. మన యుద్ధాయుధములు ఎవరికి కనిపించవు, అవి మన మనసులో ఉంటాయి. మన శరీరం అంతా కూడా మనము సర్వాంగ కవచమును ధరించుకొని ఆ గొప్ప అద్భుతమైనటువంటి ఆ గొప్ప ఆయుధములతో మనము పోరాడాలి. వాటిల్లో అతి ప్రాముఖ్యమైనది మరి ప్రార్థన. అంతకుముందు అంతే ప్రాముఖ్యమైనది మనకి దేవుని వాక్యము. ఈ దేవుని వాక్యము, ప్రార్థన, ఈ రెండు ఖడ్గాలను పట్టుకోవాలి. అదేవిధంగా మనకు విశ్వాసం అనేది డాలుగా ఉండాలి. ఈ విశ్వాసం అనే డాలు పట్టుకొని మనము దేవుణ్ణి, మన ఎదుట ఉన్నటువంటి సాతానును మనం జయించగలము. జయించి మనము శూర కార్యములు జరిగించగలము. అద్భుతమైనటువంటి పరాక్రమ కార్యములను మనము జరిగించగలము. అలా చేస్తే మన శత్రువుని మనము అణగదొరకగలము. ఆ విధమైనటువంటి గొప్ప శక్తిని దేవుడే మనకిస్తాడు. మన దేవుడు మనకి ఎంత అద్భుతమైనటువంటి దేవుడు, అద్భుతకరుడు, ఆశ్చర్యకరుడు. ఆయన మనతో ఉండే దేవుడు, ఆయన మన కొరకు చింతించే దేవుడు, మనకు మన పక్షంగా యుద్ధం చేసే దేవుడు. అలాంటి దేవుడు మనకున్నాడు అన్న విశ్వాసము, ధైర్యము మనం కలిగి ఉంటేనే ఈ విధమైనటువంటి పోరాటం మనం చేయగలము. కనుక దేవునిపైన ఆధారపడదాం. దేవుడు మనకు తప్పకుండా మన జీవితంలో శూర కార్యములు జరిగిస్తాడు. మన చేత జరిగిస్తాడు, మన పిల్లల చేత జరిగిస్తాడు, మన పిల్లల పిల్లల చేత కూడా జరిగిస్తాడు. ఆ ధైర్యం మనం కలిగి ఉన్నట్లయితే మనము ముందుకు సాగగలుగుతాము, మరి పోరాడగలుగుతాము, అపవాదిని ఎదిరించగలుగుతాము. ఎప్పుడైతే మనం ఎదిరిస్తామో అపవాది మన నుండి పారిపోతాడు. మనము అతనిపైన విజయం సాధించగలము, అద్భుత కార్యాలు మనం చేయగలము. మనుషులను మాత్రం ఎప్పుడు కూడా మనుషుల సహాయం కొరకు అడగొద్దు. మనుషుల సహాయము వ్యర్థము. మనం దేవుని వలన మాత్రమే శూరకార్యములను జరిగించగలము. మన శత్రువులను అణగద్రొక్కువాడు ఆయనే. ఇలాంటి గొప్ప ధైర్యంను మనం కలిగి మరి దేవుని యొక్క గొప్ప కార్యములను మనం జరిగించుదుము గాక. మన జీవితంలో అద్భుత కార్యములను మనం కూడా చూద్దుము గాక. అంతేకాదు, శూర కార్యములు జరిగించడానికి దేవుడు మనకు ఆయన యొక్క శక్తిని ఇచ్చునుగాక. దేవుడు మన పక్షంగా యుద్ధం చేస్తుండగా మనము ప్రార్థనతో ఆయనను స్తుతిస్తూ, స్తుతియాగం చెల్లిస్తూ ఆయనతో పాటు మనం కూడా ఉందాం. మనము తప్పకుండా విజయం పొందుకుందాం. దేవుడి కృపావార్తను దీవించునుగాక. ప్రార్థించుకో. పరిశుద్ధమైన దేవా, సర్వశక్తిమంతుడా, నీవు శూరుడవు.
అద్భుతమైనటువంటి దేవుడవు, సైన్యములకు అధిపతి అయినటువంటి బలవంతుడమైన దేవుడవు తండ్రి, నీకు స్తోత్రము. మాతో ఉన్న దేవుడవు, మా వెనుక ఉన్న దేవుడవు, మా పక్షంగా యుద్ధం చేసే దేవుడవు. మా జీవితంలో మేము ఎలాంటి సమస్యను ఈ దినం ఎదుర్కొంటున్నామో మాకు తెలియదు, ఎదుర్కోబోతున్నామో మాకు తెలియదు. సాతాను తంత్రములను మేము ఎరగని వారం కాము. ఎప్పుడు ఏ సమస్య ఎలా వస్తుందో మాకు తెలియదు, కానీ మీరైతే మాతో ఉన్నారు, మమ్మలను కాపాడుతున్నారు, మమ్మల్ని నడిపిస్తున్నారు. నీ యొక్క వాక్యము, నీ యొక్క ప్రార్థన, అదేవిధంగా విశ్వాసము అనే డాలును పట్టుకొని తండ్రి ప్రభా, మేము గొప్ప ఆయుధాలను కలిగి తండ్రి మేము ధైర్యంగా ముందుకు సాగడానికి సహాయం చేయండి. మీరు మాతో యుద్ధం చేస్తున్నందుకు, మా పక్షంగా యుద్ధం చేస్తున్నందుకు నీకు వందనములు. మేము శూరకార్యములు చేయగలము, నీ కొరకు పని చేయగలము, అద్భుతములు చేయగలము తండ్రి, నీ కొరకు నిలబడగలము తండ్రి. నీవు మాకు తోడుంటే సమస్తము మాకు సాధ్యము. మనుషుల సహాయం వ్యర్థం ప్రభా. మేము మనుషులను నమ్ముకొనుట లేదు, కానీ నిన్ను ఆశ్రయిస్తున్నాం ప్రభా. నీవు మా దేవుడవు, మాకు సహాయకుడమైన దేవుడవు కనుక నీకు వందనం చెల్లించుకుంటున్నాము. ఈ దినం మేము చేయబోతున్నటువంటి ప్రతి పనిలో మీరు తోడుగా ఉండండి. మాకు కావాల్సిన స్కిల్స్ అనుగ్రహించిన ఆయన ప్రభా, ఉన్నతమైనటువంటి రీతిలో మేము పనిచేయడానికి, నీకు మహిమనిచ్చే రీతిలో మేము జీవించడానికి సహాయం చేయండి. దేవా, విద్యార్థులను దీవించి మంచి జ్ఞానంతో వారిని దీవించి నాయన చక్కగా వారు ప్రిపేర్ అయి పరీక్షలు రావడానికి సహాయం చేయమని ప్రార్థిస్తున్నాము. మాతో ఉండండి తండ్రి. మా ప్రయాణములలో మాకు క్షేమమును, భద్రతను అనుగ్రహించమని ప్రార్థించుకుంటున్నాం. ఈ దినాన్ని మాకు, ఈ దినమంతా మాకు తోడుగా ఉండండి. మమ్మల్ని మేము మీ చేతులకు అప్పగించుకుంటూ ఈ ప్రార్థన మా ప్రభువును మా ప్రియరక్షకుడు నాయన యేసుక్రీస్తు నామంలో అడిగి పొంది ఉన్నామని నమ్ముతూ నీకు స్తోత్రం చెల్లిస్తున్నాం తండ్రి. ఆమెన్, ఆమెన్.